Teachers, welcome back to our channel D S C Students Library. Teachers, ఈ వీడియోలో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి మూడు లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ సంబంధించినటువంటి అప్డేటెడ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ జూలై ఒకటిన విడుదల కాబోతుంది. అంటే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు అప్లికేషన్ చేసుకోవాలి అనే డేట్ నుంచి టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి అపాయింట్మెంట్ లెటర్ తీసుకునేంత వరకు ఆ ప్రాసెస్ మొత్తం షెడ్యూల్ రూపంలో జూలై ఒకటిన విడుదల కాబోతుంది. ఇది ఫస్ట్ నోటిఫికేషన్ అప్డేట్. తర్వాత ఇక పోస్టుల విషయానికి సంబంధించినటువంటి విషయానికి వచ్చినట్లయితే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు, అది నిన్ననే క్యాబినెట్లో ఆమోదం కూడా తెలిపారు. ఇక టెట్ రిజల్ట్ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అంటే ఫిబ్రవరిలో మనం జరిగినటువంటి టెట్కి సంబంధించిన రిజల్ట్స్ ఈరోజు విడుదల కాబోతున్నాయి. సో లేట్ అవ్వడానికి కారణం ఎన్నికల కోడ్ దృష్ట్యా వాటిని డిలే చేయడం జరిగింది. సో ఈ రోజు అయితే టెట్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఇది రెండవ అప్డేట్. ఇక ఇక మూడవ న్యూస్ ఏంటి అంటే కొత్త టెట్, న్యూ టెట్ అయితే రిలీజ్ కాబోతుంది. ఎగ్జామ్ సంబంధించినటువంటి న్యూస్ ఏంటి అంటే అదే రోజు టెట్ పరీక్షకు కూడా అనేటువంటి విషయం తెలుస్తుంది. అంటే కొత్త టెట్ విడుదల కాబోతోంది, పాత టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ రాబోతున్నాయి. ఇక మెగా డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ జూలై ఒకటిన విడుదల కాబోతుంది. సో ఇవి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ కాబట్టి ఖచ్చితమైన ప్రామాణికమైన న్యూస్ మాత్రమే మన డిఎస్సి స్టూడెంట్స్ లైబ్రరీ ఇస్తుంది. So stay tune, thank you very much.